ఇవాటి నుంచి మనం ఒక series of programs about heart చేస్తున్నాం. దీన్ని హార్ట్ టు హార్ట్ అంటున్నాం. మా గురువుగారు ఎప్పుడు చెప్తారు, మూడు రకాల కమ్యూనికేషన్లు ఉంటాయంట. Brain to brain or head to head, ఇంకొకటేమో head to heart, ఇంకోటేమో హార్ట్ టు హార్ట్. అంటే హార్ట్ టు హార్ట్ అంటే చాలా డీప్ కమ్యూనికేషన్ అనమాట. సో అందుకనే దీని ఛానల్ పేరు హార్ట్ టు హార్ట్ అని అంటున్నాం. పబ్లిక్లో అవగాహన హార్ట్ గురించి కనుక సరిగ్గా ఉంటే ఆల్మోస్ట్ తొంభై శాతం హార్ట్ అటాక్స్, వేరే హార్ట్ ప్రాబ్లమ్స్, వేరే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ కూడా ప్రివెంట్ చేయొచ్చు. ఒకప్పుడు ఎక్కువ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉండేవి, అంటే మలేరియా, టైఫాయిడ్ వాటితో చనిపోయేవాళ్ళు. మీరు చూస్తే మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్లో సింపుల్ ఇప్పుడు మంచి ట్రీట్మెంట్లో ఉన్న డిసీజ్తో tuberculosis, malaria, typhoid, small pox వాటితో చనిపోయేవాళ్ళు. అది చాలా మారిపోయింది. ఇప్పుడు majority of diseases are lifestyle diseases. Lifestyle diseases అంటే పూర్వం మన బాడీకి చాలా వేలకు వేల ఏళ్ళ నుంచి ఒక రకమైన లైఫ్ స్టైల్ అలవాటు. అదేంటంటే మనం నేషనల్ జాగ్రఫికో డిస్కవరీ ఛానల్ చూస్తే ఆ జంతువులు ఎలా బతుకుతున్నాయో చూస్తే మనకి అర్థమవుతుంది మనం కూడా ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం అని. మీకు సింపుల్గా ఆహారం దొరకటమే చాలా కష్టం. ఆహారం దొరకాలంటే మీరు చాలా ఎనర్జీ ఎక్స్పెండ్ చేస్తే తప్ప ఆహారం దొరకదు. అలాగే నేచర్లో ఉన్నప్పుడు చాలా రకాల స్ట్రెస్లు ఉంటాయి, అలాగే చాలా రకాల బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో నేచర్లో బతికేవాడు ఈ హ్యూమన్ బీయింగ్స్ ఒకప్పుడు. ఒక ten thousand years back human beings cultivation మొదలుపెట్టారు. సొసైటీస్లో ఉండటం మొదలుపెట్టి టుగెదర్ ఉండటం, కల్టివేషన్ మొదలుపెట్టారు. అప్పుడు నుంచి కూడా ఈవెన్ కల్టివేషన్ చేసినప్పటి నుంచి కూడా ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ వరకు బాగా కష్టపడి పనిచేసేవాళ్ళు, ఫీల్డ్స్లో పనిచేసేవాళ్ళు. అంటే హంటర్స్ కాకపోయినా వేటాడి బతికి ఆ స్టేజ్ పోయినా సరే మనం పంట పండించుకుని మనం ఆహారం కన్జ్యూమ్ చేసుకోవటం అయినా సరే చాలా కష్టపడి రోజుకి ఎనిమిది నుంచి పది గంటలు కష్టపడితేనే సాధ్యం. నేచర్లో పనిచేయటం మూలాన ఒక రకమైన రిలాక్సేషను. సూర్యుడు when the sun rose అందరూ కూడా లేసేవాళ్ళు, అలాగే సన్సెట్ అయిన తర్వాత అందరూ పడుకునేవాళ్ళు. సో ఇదొక సైకిల్ లాంటిది మెయింటైన్ అయ్యేది. ఈ సైకిల్ సడన్గా మొత్తం అప్సెట్ అయిపోయింది ఈ లాస్ట్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఇయర్స్లో.
దీని మూలాన వచ్చే డిసీజులన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. దీనికి మెయిన్గా కాంపోనెంట్స్ ఏంటంటే మనం తినే ఆహారం, మనం చేయని ఎక్సర్సైజు, మన గురయ్యే మానసిక ఒత్తిడి, ఇవి మెయిన్గా. దీంతోపాటు వేరే లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా, పొల్యూషను, ఎన్వైర్న్మెంటు, మన స్లీప్ సైకిళ్ళు, ఇవన్నీ కూడా కలిపి లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. వీటిలో మెయిన్గా ఆల్మోస్ట్ ఒక అరవై శాతం కారణం హార్ట్ ప్రాబ్లమ్స్, మెయిన్గా హార్ట్ అటాక్స్. మిగతాది హార్ట్ అటాక్స్ లాంటి వ్యాధే బ్రెయిన్ స్ట్రోక్ కూడా, అంటే పక్షవాతం, పెరాలసిస్ అనే వ్యాధి కూడా వెరీ సిమిలర్. ఏంటంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, అక్కడ బ్లడ్ క్లాట్ అయ్యి రక్తం సరఫరా ఆగిపోతే హార్ట్లో అయితే హార్ట్ అటాక్ వస్తుంది, బ్రెయిన్లో అయితే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. సో ఒకటే వ్యాధి ఆల్మోస్ట్. ఇవి కాకుండా వేరే లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏంటంటే బ్లడ్ ప్రెషరు, షుగరు, ఇవి వీటి మూలానే ఈ హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా వస్తాయి. వీటి మూలానే ఈ hypertension, diabetes, over weight, cholesterol ఎక్కువ ఉండటం, వీటన్నిటి మూలాన వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్. సో కిడ్నీ ఫెయిల్యూర్కి మెయిన్ కాజులు ఏంటి? బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండటం, షుగర్ ఎక్కువ ఉండటం, ఇదే సేమ్ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్సే. అలాగే లివర్ ఫెయిల్యూర్కి ఒకప్పుడు ఈ లివర్కి వచ్చే ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ మెయిన్ కారణం ఉండేది, దాని తర్వాత ఆల్కహాల్ మెయిన్ కారణం ఉండేది. ఇప్పుడు అవి కాదు, మెయిన్ కారణం మెటాబాలిక్ డిసీజ్. మెటాబాలిక్ డిసీజ్ అంటే ఇదే సేమ్ మనం తినే ఆహారం, మనం చేయని ఎక్సర్సైజ్, దాని మూలాన వచ్చేది. లివర్ ఫెయిల్యూర్కి కూడా అదే కామనెస్ట్ కాజ్. సో ఒక రకంగా చూసుకుంటే heart attacks, heart failure, brain stroke, kidney problems, kidney failure, అలాగే లివర్ ఫెయిల్యూర్ are cirrhosis అన్నిటికీ కారణం ఆల్మోస్ట్ ఒకటే. దీనికి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇప్పుడు పూర్వం కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే ఇన్ఫెక్షన్స్తో మలేరియాకి మీరు వేరే జాగ్రత్తలు తీసుకోవాలి, టైఫాయిడ్కి వేరే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ అలా కాదు, మీరు తీసుకునే జాగ్రత్తలు ఒకటే, మీరు చేసే లైఫ్ స్టైల్ సేమే, కానీ వ్యాధులు అన్నీ కూడా నివారించడం జరుగుతుంది. కిడ్నీ ప్రాబ్లం రాదు, హార్ట్ ప్రాబ్లం రాదు, లివర్ ప్రాబ్లం రాదు, బ్రెయిన్ ప్రాబ్లం రాదు, సేమ్ లైఫ్ స్టైల్ వలన. సో మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసింది ఎందుకంటే ఈ అవగాహన కలిగించడానికి, మెయిన్గా లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎలా నివారించడం, ఎలా ప్రివెంట్ చేయటం. ఇది చాలా తేలిక, కాకపోతే మనకు సరిగ్గా అర్థం అవ్వాలి, దాన్ని మనం ప్రాక్టీస్లో పెట్టగలగాలి. ఆ ప్రాక్టీస్ కూడా ఎలాగంటే చిన్నప్పటి నుంచి అలవాటైపోయి సొసైటీలో కూడా దాన్ని యాక్సెప్ట్ చేయటం వలన it should become a habit. So by the strength of habit మనం సింప్లీ పొద్దున్న లెగిస్తే ఎలా బ్రష్ చేసుకుంటాం, తలదూకుంటాం, స్నానం చేస్తాం, అలాగే ఇది కూడా ఒక హ్యాబిట్ అయిపోతే మనకి ఇదేదో ఎక్స్ట్రాగా చేస్తున్నాం అని అనిపించదు, కానీ దీని బెనిఫిట్స్ will be tremendous.
ఎలా ట్రెమెండస్ అంటే ఇన్సూరెన్స్ ఇచ్చే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. వాళ్ళు ఒక యూకేలో ఒక స్టడీలో చేసి చూసింది ఏంటంటే, బాగా లైఫ్ స్టైల్ చేంజెస్ ఫాలో అయ్యేవాళ్ళు వర్సెస్ రెక్లెస్గా ఉండే వాళ్ళకి లైఫ్ స్పాన్లో ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటున్నారు? ఇరవై ఏళ్ళు అంట. మీరు ఒక రకంగా ఆలోచిస్తే మనకి ఏదైనా టెర్మినల్ ఇల్ ఇల్నెస్ వచ్చిన తర్వాత, ఏదో క్యాన్సరో ఏదో వచ్చిన తర్వాత మనం కోట్లు కోట్లు ఖర్చు పెడతాం, స్పెషల్లీ అమెరికా లాంటి దేశంలో ఒక సంవత్సరం ఎక్స్ట్రా లైఫ్ గెయిన్ చేయడానికి. మీరు ఇమాజిన్ చేసుకోండి, ఒక ట్వంటీ ఇయర్స్ లైఫ్ స్పాన్ కనుక గెయిన్ చేసుకుంటే దాని మూలాన మీకు వచ్చే బెనిఫిట్స్, సొసైటీకి వచ్చే బెనిఫిట్స్ ఎంత. ఇదే కాదు, ఆ లైఫ్ స్పాన్ పెరగడంతో పాటు మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంకా పెరుగుతుంది. సో ఈ లైఫ్ స్టైల్ మీద కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మీకే కాదు సొసైటీకి, గవర్నమెంట్కి కూడా. ఎందుకంటే హెల్త్ మీద మీరు చూస్తే అమెరికా లాంటి కంట్రీ ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది శాతం దాని జీడిపి యొక్క పద్దెనిమిది శాతం దాని మీద స్పెండ్ చేస్తుంది. అయినా యుఎస్ హెల్త్ ఇండిసెస్లో ఫ్రంట్లో ఉండదు, థర్టీ ఎయిత్ ర్యాంక్ కన్నా కూడా కిందే ఉంటుంది. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రొసీజర్స్ మీదే. క్యాన్సర్ వచ్చిందా ఏం సర్జరీ చేయాలి, హార్ట్ అటాక్ వచ్చిందా ఏం ట్రీట్మెంట్ చేయాలి, హార్ట్ పంపింగ్ అవ్వటం లేదా గుండె మార్పిడి ఎలా చేయాలి, దాని మీద ఫోకస్ తప్ప అసలు ఈ వ్యాధులు రాకుండా ఎలా చేయాలని చాలా చిన్న చిన్న కంట్రీస్ చాలా బాగా చేసుకుంటున్నాయి. అక్కడ లైఫ్ స్పాన్ వాళ్ళు average life span eighty years కన్నా ఎక్కువ అయిపోతుంది, ఎయిటీ నైంటీ ఆల్మోస్ట్ నైంటీ ఇయర్స్కి వాళ్ళ యావరేజ్ లైఫ్ స్పాన్ ప్రోగ్రెస్ అవుతుంది. అంటే యావరేజ్ లైఫ్ స్పాన్ అంత ఉందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, చాలామంది హండ్రెడ్ ఇయర్స్ కన్నా ఎక్కువ బతుకుతారు. సో ఇది సాధ్యం, మనకున్న ఇప్పుడు నాలెడ్జ్తో సాధ్యం కాబట్టి knowledge gives us power. So ఈ హార్ట్ టు హార్ట్ సిరీస్లో మనం మెయిన్గా we will take knowledge about how to prevent health issues by simple lifestyle changes. అన్నిటికన్నా కామన్ వ్యాధి హ్యూమన్ బీయింగ్స్కి హైపర్ టెన్షన్, అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండటం. సో నార్మల్లీ బ్లడ్ ప్రెషర్ ఉంటేనే బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది బాడీ మొత్తం. ఎలాగంటే మీ ఇంటికి పంప్ ఉంటుంది, పంప్ చేస్తూ ఉన్నప్పుడు అదొక ప్రెషర్ హెడ్ ఉంటుంది, ఆ ప్రెషర్ హెడ్ మూలాన వాటర్ పైకి ఎక్కడం మళ్ళీ కిందకి రావడం కూడా జరుగుతుంది. సో ఈ ప్రెషర్ హెడ్ మన బాడీలో ప్రెషర్ మెయింటైన్ చేసేది అది blood pressure. So heart pump చేసినప్పుడు ఆ బ్లడ్ ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. కాకపోతే హార్ట్ మన ఇంట్లో పంప్ లాగా కంటిన్యూస్గా అలా గుండ్రంగా తిరగదు, పంప్ చేస్తుంది, ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతూ ఉంటుంది. సో పంప్ చేసినప్పుడు దాన్ని సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు. నార్మల్లీ నూట ఇరవై నూట ముప్పై ఉంటుంది. అలాగే రిలాక్స్ అవుతా ఉన్నప్పుడు ఎవర్టా అనే మెయిన్ ట్యూబ్లో వాల్వ్ క్లోజ్ అయిపోతుంది, సో that blood మళ్ళీ హార్ట్ లోపలికి రాకుండా.
అప్పుడు blood pressure సుమారుగా ఎయిటీ ఉంటుంది. దీన్ని డయాస్టోలిక్ blood pressure అంటారు. సో నూట ఇరవై బై ఎనభై blood pressure అంటారు. ఇది సింపుల్గా చాలా తేలిగ్గా మనం మెర్క్యూరీ మానోమీటర్ కానీ ఈ మధ్య ఆటోమేటిక్ బీపీ ఇన్స్ట్రుమెంట్తో కానీ మనం కొలుసుకోవచ్చు blood pressure ఎంత ఉంది అని. బ్లడ్ ప్రెషర్ మెజర్ చేయటం ఒకప్పుడు చాలా కష్టపడేవాళ్ళు. యాక్చువల్లీ రక్తనాళాల లోపల ట్యూబ్ పెట్టి అదొక పెద్ద ట్యూబ్ తీసుకెళ్ళి అక్కడ అది కొలవటం చాలా కష్టంగా ఉండేది యానిమల్స్లో. అసలు హ్యూమన్ బీయింగ్స్లో ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ బ్లడ్ ప్రెషర్ కొలవటం. అలాంటిది స్పిగ్మో మానోమీటర్ అనేది సింప్లీ ఒక కఫ్ లాంటిది. అక్కడి నుంచి ఒక మీటర్ ఉండి మనకి ప్రెషర్ ఎంత ఉందో తెలుస్తుంది. ఆ ప్రెషర్ మనం ఇన్ఫ్లేట్ చేసినప్పుడు, పెంచినప్పుడు ఏమవుతుందంటే నెమ్మదిగా ఇక్కడ ఈ రక్తనాళం హార్ట్ నుంచి ఏదైతే ఇలా కిందకి వెళ్తుందో దాన్ని కంప్రెస్ చేసి నొక్కేస్తుంది. సాంతం నొక్కేసినప్పుడు అసలు బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది. సో మనం ఇక్కడ ఒక స్టెథోస్కోప్ అన్న ఏదైనా పెట్టుకుని సౌండ్ వినొచ్చు. బ్లడ్ ఫ్లో ఆగిపోయినప్పుడు అస్సలు సౌండ్ ఉండదు. మళ్ళీ గ్రాడ్యువల్లీ ఆ ప్రెషర్ రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ సగం నొక్కేసిన దాని లోపల నుంచి బ్లడ్ జుజ్ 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 అని వెళ్ళటం మొదలు పెడుతుంది. అది మీ పై బ్లడ్ ప్రెషర్ స్టార్టింగ్లో మనకి వినపడుతుంది అనమాట. సో వీటిని కొరాట్కాఫ్ సౌండ్స్ అంటారు. ఆ సౌండ్స్ వినొచ్చు మనం. బ్లడ్ ప్రెషర్ కింద డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ కన్నా మనం ఈ కఫ్ లోపల తగ్గిపోయింది అనుకోండి, బ్లడ్ ఫ్రీగా వెళ్ళిపోవటం మొదలు పెడుతుంది. అప్పుడే సౌండ్స్ మనకి వినపడవు. సో అది మన కింద బ్లడ్ ప్రెషర్ అనేది తెలుస్తుంది. సో సౌండ్ స్టార్ట్ అయినప్పుడు బ్లడ్ ప్రెషర్ పై బ్లడ్ ప్రెషర్, సౌండ్గా శాంతం పోయినప్పుడు కింద బ్లడ్ ప్రెషర్. సో ఈ కొరాట్కాఫ్ సౌండ్స్ ఈ స్పిగ్మో మానోమీటర్ ద్వారా చాలా తేలిక అయిపోయింది బ్లడ్ ప్రెషర్ కొలుసుకోవటం. అలాగే ఈ మధ్య ఆటోమేటెడ్ ఆసిలోమెట్రిక్ టెక్నిక్స్తో బ్లడ్ ప్రెషర్ చాలా తేలిగ్గా చాలా యాక్యురేట్గా మీ ఇంట్లో మీరే కొలుసుకోవచ్చు. బ్లడ్ ప్రెషర్ ఎలా కొలవటం, ఎలా మెజర్ చేయటం? సో మీకు హాయిగా ఉన్నప్పుడు బ్లడ్ ప్రెషర్ చూసుకోవాలి. బ్లడ్ ప్రెషర్ అందరికీ కూడా చాలా వేరీ అవుతూ ఉంటుంది. మీరు ఏదైనా యాజిటేటెడ్గా ఉన్నారు, మీకు ఇంకెక్కడన్నా బాడీలో నొప్పి ఉంది, తలనొప్పి ఉంది, లేకపోతే బాగా కోపంగా ఉన్నారు ఆ రోజు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగానే ఉండొచ్చు. సో మీకు హాయిగా ఉన్నప్పుడు, నార్మల్గా ఉన్నప్పుడు మెజర్ చేసింది మీ రిప్రజెంటేటివ్ బ్లడ్ ప్రెషర్. సో ఒక half an hour tea coffee ఏమీ తాగకుండా కొంచెం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఎక్కడ నడిచి వస్తే రెస్ట్ చేసి హాయిగా కూర్చుని, మీ కాళ్ళు కూడా ఇలా స్ట్రైట్గా కింద పెట్టి చైర్లో హాయిగా బ్యాక్ కూడా రిలాక్స్డ్గా ఉండి, చెయ్యి ఇలా టేబుల్ మీద పెట్టి ఆ చెయ్యి కూడా చక్కగా రిలాక్స్డ్గా ఉండి. సో బేసికల్లీ మనకు తెలిసేది ఏంటంటే బాగా రిలాక్స్డ్గా ఉండాలి. మీ కాళ్ళు, మీ బ్యాక్, మీ చెయ్యి అంతా రిలాక్స్డ్గా ఉన్నప్పుడు, మీరు మెంటలీ రిలాక్స్డ్గా ఉన్నప్పుడు ఆ కఫ్ పెట్టి నొక్కి మీరు ఒక త్రీ రీడింగ్స్ తీసుకుని దాని యావరేజ్ తీసుకోవచ్చు. సో యూజువల్లీ ఎర్లీ మార్నింగ్ మీరు లేచినామంటే ఒకసారి పడుకోబోయేటప్పుడు ఈవినింగ్ ఒకసారి, రోజుకు రెండు సార్లు రిప్రజెంటేటివ్గా కొన్ని రోజులు తీసుకోవచ్చు. ప్రతిరోజు మెజర్ చేయని అవసరం లేదు, కానీ నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు. మీకు ఫ్లక్చుయేట్ అవుతా అంటే కొంచెం మోర్ ఫ్రీక్వెంట్లీ మెజర్ చేయొచ్చు. కానీ మీ యావరేజ్గా ఉన్న బ్లడ్ ప్రెషర్ని దాన్ని blood pressure అంటారు. సో ఇది కింద blood pressure, diastolic blood pressure సుమారుగా ఎనభై, పైది నూట ఇరవై, అలా మీకు blood pressure రికార్డింగ్ అనేది మీరు నోట్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో చూసుకునే బ్లడ్ ప్రెషరే మోర్ రిప్రజెంటేటివ్ మీ కరెక్ట్ బ్లడ్ ప్రెషర్కి. హాస్పిటల్లో వెళ్ళి వేరే వాళ్ళు మెజర్ చేసేదానికన్నా మీరు ఇంట్లో చూసుకునే బ్లడ్ ప్రెషరే కరెక్ట్గా వస్తుంది. కూర్చుని చూడాలా బ్లడ్ ప్రెషరు, పడుకుని చూడాలా, ఏ చెయ్యి చూడాలి? నార్మల్లీ కూడా రెండు చేతుల్లో ఒక టెన్ మిల్లీమీటర్స్ వేరియేషన్ ఉండొచ్చు. సో ఏ చేతికి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటే ఆ చెయ్యినే మీరు ఆ చేతిలోనే మెజర్ చేసుకుని మీరు నోట్ చేసుకోవాలి. అలాగే పడుకున్నప్పుడు బ్లడ్ ప్రెషర్, కూర్చున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. కాబట్టి నార్మల్ స్టాండర్డ్ ఏంటంటే హాయిగా మీరు రిలాక్స్డ్గా కూర్చుని ఫుల్లీ సపోర్టెడ్ స్టేట్లో కూర్చున్నప్పుడు తీసుకున్న బ్లడ్ ప్రెషరే మీ కరెక్ట్ బ్లడ్ ప్రెషర్. చేతుల్లో కాకుండా మీ కాళ్ళల్లో కూడా బ్లడ్ ప్రెషర్ చూసుకోవచ్చు. కాళ్ళ బ్లడ్ ప్రెషర్ చేతుల కన్నా కొంచెం ఎక్కువ ఉండాలి. కాళ్ళ బ్లడ్ ప్రెషర్ చేతుల కన్నా తక్కువ ఉంటే ఈ రక్తనాళాల్లో ఎక్కడో చోట కాళ్ళకెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్ ఉందని అనమాట. బ్లడ్ ప్రెషర్ రికార్డింగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి? ఇంట్లో చూసుకునేది హోమ్ బీపీ రికార్డింగ్స్ అంటారు. సో ఇవి చాలా యాక్యురేట్, చాలా రిప్రజెంటేటివ్. యాక్చువల్లీ మీ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉందో అంతే చూపిస్తాయి. హాస్పిటల్ రికార్డింగ్స్ అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ మెజర్ చేస్తారు. కొంతమందికి వైట్ కోట్ హైపర్ టెన్షన్ అని ఉంటుంది. అంటే డాక్టర్ని చూసేటప్పటికి బ్లడ్ ప్రెషర్, హార్ట్ రేట్ అన్నీ పెరిగిపోతాయి. సో కరెక్ట్గా రాదు, వాళ్ళ బ్లడ్ ప్రెషర్ ఎప్పుడూ ఎక్కువే ఉంటుంది. ఇంట్లో చూసుకుంటే తక్కువ ఉంటుంది. థర్డ్ ఏమో మానిటర్డ్ వర్సెస్ అన్మానిటర్డ్. హాస్పిటల్లో కూడా ఈ మధ్య ఏం చేస్తున్నారంటే కొన్ని చోట్ల సిస్టర్ మీకు ఆటోమేటిక్ బీపీ ఇన్స్ట్రుమెంట్ కట్టేసి ఆ రూమ్లో హాయిగా మిమ్మల్ని అక్కడ లైటింగ్ కూడా అంతా తగ్గించేసి ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆ మెషిన్ ఒక రెండు మూడు రీడింగ్స్ తీసుకుంటుంది, దాని తర్వాత సిస్టర్ వస్తుంది. అంటే మనిషి ఎవరు లేనప్పుడు మీ బ్లడ్ ప్రెషర్ ఇంకా తక్కువగా ఉంటుంది అనమాట. సో మీ దీని నుంచి తెలిసేది ఏంటంటే మీ బ్లడ్ ప్రెషర్కి మీ మెంటల్ యాక్టివిటీకి, మెంటల్ స్ట్రెస్కి ఎంత కనెక్షన్ ఉందో చూసుకోండి. అలాగే అంబులేటరీ బీపీ అనేది ఇంకొక టైప్. అంబులేటరీ బీపీ అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, అది మనకి ఇక్కడ మీ కఫ్ ప్రతి గంటకి ఇన్ఫ్లేట్ చేసి బ్లడ్ ప్రెషర్ తీసుకుంటుంది. నార్మల్లీ మనం నిద్రపోయినప్పుడు night time blood pressure almost twenty bar ten తగ్గాలి, అంటే ఇరవై బై పది మిల్లీమీటర్లు తగ్గుతుంది, దానికన్నా కూడా కొంచెం ఎక్కువ కూడా తగ్గొచ్చు కొంతమంది. ఈ డిప్ అనేది ఉండాలి, తగ్గాలి. ఎందుకంటే మనం మన లైఫ్ స్పాన్లో almost one third of the time మనం నిద్రపోతాం కాబట్టి, రోజుకి ఎయిట్ అవర్స్ సిక్స్ అవర్స్ పడుకుంటాం కాబట్టి ఆ టైంలో blood pressure బాగా తక్కువ ఉంటే బ్లడ్ ప్రెషర్తో వచ్చే కాంప్లికేషన్ రావు. కొంతమందికి ఆ నైట్ డిప్ అవ్వదు. సో అది అంబులేటరీ బీపీ ద్వారా మనకు తెలుస్తుంది. So ambulatory B P twenty four hours B P ఎవరికి చేస్తామంటే, బీపీ మనకి చూసినప్పుడు హాస్పిటల్లో కానీ ఇంట్లో కానీ మా మార్నింగ్ టైంలో ఎక్కువ ఉండదు. కానీ బీపీ ద్వారా వచ్చే కాంప్లికేషన్లు, హార్ట్ మాంసకండరం పెరగటం, కిడ్నీ డ్యామేజ్ అవ్వటం, బ్రెయిన్లో చేంజెస్ రావటం, ఇవన్నీ కూడా వస్తున్నాయి అనుకోండి. అప్పుడు మనం మెజర్ చేసే బీపీ కాకుండా రాత్రి బీపీ ఎక్కువ ఉందేమోనని మనం అంబులేటరీ బీపీ అనేది చేస్తాం. సో వీటన్నిటి నుంచి మనకు తెలిసేది ఏంటంటే, నంబర్ వన్, మన మెంటల్ స్టేటస్కి బీపీకి చాలా కొరిలేషన్ ఉంది. హాయిగా ఉన్నప్పుడు బీపీ తక్కువ ఉంటుంది. నంబర్ టూ, మీరు ఇంట్లో మెజర్ చేసుకునే బీపీనే కరెక్ట్. మీరు కనుక సరిగ్గా మెజర్ చేసుకుంటా అంటే అదే మీ కరెక్ట్ blood pressure. బ్లడ్ ప్రెషర్కి కారణాలు ఏంటి? నాలుగు మెయిన్ కారణాలు ఉంటాయి. ఒకటి, బరువు ఎక్కువ ఉండటం. మీ ఇంట్లో ఒక పంపు కొనుక్కున్నారు, మీకు రెండు అంతస్తులు ఉన్నాయి, చిన్న పంపే పనిచేస్తుంది. ఇంకొక రెండు అంతస్తులు ఇల్లీగల్గా వేసేసుకున్నారనుకోండి, మీకు పెద్ద పంపు కావాలి, పెద్ద ప్రెషర్ హెడ్ కావాలి, అది ఎక్కువ ప్రెషర్ రేజ్ చేస్తేనే అది పైదాకా వెళ్తుంది. అలాగే బరువు పెరిగిన కొద్దికి blood pressure అనేది పెరుగుతుంది. అలాగే బరువు కనుక తగ్గితే blood pressure బాగా తగ్గుతుంది. సో ఒక మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే blood pressure ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎంతో కొంత బరువు తగ్గటం. సెకండ్, ఉప్పు ఎక్కువ తీసుకున్నారనుకోండి, నార్మల్లీ పర్ డే ఫైవ్ గ్రామ్సే ఉప్పు అంటే యూజువల్లీ ఇలా పట్టుకుంటే మన ఏళ్లల్లో మధ్యలో పట్టుకున్న అంత ఉప్పు. మనం చాలామంది ఇండియాలో ఒక ఇరవై రెట్లు ముప్పై రెట్లు ఎక్కువ తీసుకోవటం ద్వారా అది కిడ్నీ అంత బయటకు ఉప్పు పంపించలేక వాల్యూమ్ పెరిగిపోయి అక్కడ blood pressure అనేది పెరుగుతుంది on the long term. So ఉప్పు తగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్. blood pressure రాకుండా ఉండటానికి, blood pressure ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేయడానికి, blood pressure ఉన్న వాళ్ళకి వాళ్ళు వాడే మందులు పనిచేయడానికి కూడా. సో మనకి మెయిన్ సోర్సెస్ ఆఫ్ ఉప్పు ఏంటంటే నిలవ ఉన్న పచ్చళ్ళ లోపల చాలా ఉప్పు ఉంటుంది. అలాగే చాలామందికి పెరుగన్నంలో అక్కడ ఉప్పు వేసుకోవటం అలవాటు. కూరల్లో అంతా ఉప్పు వేసుకునే బదులు కూర కొంచెం ఉప్పు తక్కువ వేసుకుని మనం వేరే ఉప్పు పెట్టుకుని కావాల్సినప్పుడు కొంచెం అలా నాలుక మీద పెట్టుకుని ఉప్పు కూడా తగ్గించవచ్చు. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ అన్నిట్లో కూడా మోనోసోడియం గ్లూటమేట్ అనేది ఒకటి సబ్స్టెన్స్, దాని మూలాన సోడియం ఎక్కువ ఉంటుంది, డైరెక్ట్గా ఉప్పు కూడా ఎక్కువ ఉంటుంది. సో ఫాస్ట్ ఫుడ్స్ మూలానలో కూడా చాలా ఉప్పు ఎక్కువ ఉంటుంది. సో ఉప్పు తగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్. థర్డ్ కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవటం.
ఎక్సర్సైజ్ బాగా చేసినప్పుడు మీకే తెలుస్తుంది ఏంటంటే అంతా కూడా స్కిన్ అంతా చెమటలు పట్టడం, ఇదంతా వామ్గా అనిపించడం, అంటే అన్ని రక్తనాళాలు ఓపెన్ అవుతాయి అన్నమాట. మీకు నదికి ఎలాగైతే ట్రిబ్యూటరీస్ అన్నీ ఓపెన్ అయినాయి అనుకోండి, మీకు మెయిన్ కెనాల్కి ట్రిబ్యూటరీస్ ఓపెన్ అయినాయి అనుకోండి, ఆ కెనాల్ లోపల హైట్ తగ్గిపోతుంది. అలాగే ఇవన్నీ బాగా కనుక ఓపెన్ అయ్యి రెసిస్టెన్స్ తగ్గింది అనుకోండి రక్తనాళాల్లో ఎక్సర్సైజ్ ద్వారా, మీ బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గుతుంది. సో ఎక్సర్సైజ్ ద్వారా ఆల్మోస్ట్ ఒక టెన్ మిల్లీమీటర్స్ బ్లడ్ ప్రెషర్ తగ్గించవచ్చు. ఫోర్త్ కారణం ఏంటంటే మానసిక ఒత్తిడి. కొంచెం మీరు స్ట్రెస్ అయినా సరే బీపీ పెరిగిపోతుంది. సో యాక్చువల్లీ బ్లడ్ ప్రెషర్ ఎలా చూడాలంటే మీకు బాగా హాయిగా ఏ బాధ లేనప్పుడు, మెంటల్లీ ఆర్ ఫిజికల్లీ బాధ లేనప్పుడు ఫుల్లీ రిలాక్స్డ్గా కూర్చుని మీ చెయ్యి కూడా రిలాక్స్డ్గా వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడకుండా తీసుకోవాలి. సో మనకి దీని ద్వారా తెలిసేది ఏంటంటే ఏమాత్రం కొంచెం మెంటల్ టెన్షన్ వచ్చినా సరే ఈ రక్తనాళాలన్నీ కూడా కుంచుకుపోతాయి, నేరో అవుతాయి. సో బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. చాలామందికి మనకి రిపీటెడ్లీ ఈ నేరో అవ్వటం అనేది, బ్లడ్ ప్రెషర్ సర్జెస్ రావటం పర్ డే చాలాసార్లు అవుతాయి. దీన్ని ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటారు. అంటే మనం భయపడినప్పుడు కానీ పరిగెత్తాలి పారిపోవాలన్నప్పుడు మన నార్మల్లీ బాడీ బ్లడ్ ప్రెషర్ పెంచుతుంది. సో అలాంటి ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ చాలా రేర్గా రావాలి. కానీ మనకి ఈ మధ్య ఉన్న సిచ్యువేషన్లో ఇంటికి వచ్చి మన ఎవరో ఆయన వచ్చి వాళ్ళ ఆవిడతో మాట్లాడినా సరే ఆయన బీపీ పెరిగిపోవచ్చు, లేకపోతే ఇంటికి వెళ్ళి బాస్ కనపడగానే బీపీ పెరిగిపోవచ్చు, కొలీగ్స్ చూడగానే బీపీ పెరిగిపోవచ్చు, ట్రాఫిక్ లోపల ఎవరన్నా హార్న్ కొట్టినా బీపీ పెరగవచ్చు. సో లైఫ్ మొత్తం అలాగే ఉంటుంది కాబట్టి బ్లడ్ ప్రెషర్కి మనం మానసిక ఒత్తిడి తగ్గించుకుంటే బ్లడ్ ప్రెషర్ బాగా తగ్గించుకోవచ్చు. సో ఈ నాలుగు పద్ధతుల ద్వారా ఎక్సర్సైజ్ చేయటం, మానసిక ఒత్తిడి లేకుండా యోగా, ప్రాణాయామం, మెడిటేషన్ చేయటం, ఉప్పు తగ్గించుకోవటం, బరువు తగ్గించుకోవటం ద్వారా బ్లడ్ ప్రెషర్ అనేది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మిల్లీమీటర్స్ తగ్గించుకోవచ్చు. అసలు నార్మల్ బ్లడ్ ప్రెషర్ ఎంత? Normally hundred ten hundred fifteen bar seventy is the normal blood pressure. అక్కడి నుంచి ప్రతి ఇరవై బై పది మిల్లీమీటర్లు పెరిగిన కొద్దికి హార్ట్ అటాక్స్ డబుల్ అయిపోతాయి. అంటే సుమారుగా నూట ముప్పై ఐదు బై తొంభై వర్సెస్ నూట పది బై డెబ్బై ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబుల్గా, దానికన్నా కూడా ఎక్కువ హార్ట్ అటాక్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఒకప్పుడు చాలామంది అనుకుంటారు నిజంగా సాధ్యమా hundred ten by seventy B P? మనకి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయినప్పుడు మేము ఊళ్ళకి వెళ్ళి కొలిసేవాళ్ళం బ్లడ్ ప్రెషర్ చాలామంది క్యాంప్స్లో. వాళ్ళందరికీ B P hundred by sixty, hundred ten by seventy అలాగే ఉంటుంది. అదే మనం కనుక ఈ హైటెక్ సిటీలో ఈ IT company లోపల వెళ్ళి యంగ్ పీపుల్ ఇరవై ముప్పై నలభై ఏళ్ళ వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు కింద బ్లడ్ ప్రెషర్ తొంభై కన్నా ఎక్కువ, ఆరు తొంభై.
So blood pressure, normal blood pressure అంటే బాగా తక్కువ ఉండాలి. బ్లడ్ ప్రెషర్ అనే వ్యాధి ఎప్పుడు ఉందంటామంటే నూట ముప్పై బై ఎనభై కన్నా ఎక్కువ ఉంటే బ్లడ్ ప్రెషర్ అనే వ్యాధి ఉందని అంటాం. ఈ మధ్య గ్యాప్ లోపల ఏంటంటే నూట పదిహేను బై నూట ముప్పై కిందది ఎనభై నుంచి తొంభై లోపల మనం దీన్ని కూడా ఒక రకమైన బ్లడ్ ప్రెషర్ వ్యాధి లాంటిదే అది. మనం అప్పటి నుంచి జాగ్రత్త తీసుకుని బరువు తగ్గటం, ఉప్పు తగ్గించుకోవటం, మానసిక ఒత్తిడి లేకుండా ప్రాణాయామం, మెడిటేషన్ చేయటం, డైలీ ఎక్సర్సైజ్ చేయటం చేస్తే ఆ వ్యాధి రాకుండా ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ అనే వ్యాధి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా లైఫ్ స్టైల్ ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, లేకపోతే మందులు వాడచ్చు. Blood pressure is the commonest cause of heart attacks, brain strokes, kidney failure. కాబట్టి బ్లడ్ ప్రెషర్ అనేది రాకుండా చేసుకోవటం, దాన్ని కంట్రోల్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేస్తే ఈ వ్యాధులన్నీ కూడా, ఈ కాంప్లికేషన్లు అన్నీ కూడా రాకుండా పోతాయి. ఇది చాలా వ్యాధులకి ఇలా అవ్వదు. ఒకసారి డయాబెటీస్ వచ్చిన తర్వాత మీరు షుగర్ కంట్రోల్ చేసినా హార్ట్ అటాక్స్ అంత తగ్గవు. అక్కడ మీరు తగ్గించుకోవాలంటే కొలెస్ట్రాల్ అయ్యి వేరే తగ్గించాలి. కానీ బ్లడ్ ప్రెషర్కి అలా కాదు. మీరు బ్లడ్ ప్రెషర్ మందుల ద్వారా కానీ లైఫ్ స్టైల్ ద్వారా కానీ తగ్గించుకోగలిగి నార్మల్ చేసుకోగలిగారు అనుకోండి, దీని మూలాన వచ్చే రిస్క్ మీరు టోటల్లీ ఆల్మోస్ట్ టోటల్లీ నెగేట్ చేయొచ్చు. సో బ్లడ్ ప్రెషర్తో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అడ్వాంటేజ్. దాన్ని కంట్రోల్ చేస్తే దాని మూలాన వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి.